దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, దేవునికి దగ్గరగా ఉంటే నీ స్థితి. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది. యెషయా గ్రంథం 55వ అధ్యాయము 6వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. యెహోవా మీకు దొరుకు కాలమునందు ఆయనను వెతుకుడి, ఆయన సమీపములో ఉండగా ఆయనను వేడుకొనుడి. దేవుని బిడ్డలారా, యెహోవా మీకు దొరుకు కాలమునందు ఆయనని వెతకుడి, ఆయన సమీపములో ఉండగా ఆయనని వేడుకొనుడి. ఆయన రక్షణ ఆయనకు భయపడు వారికి సమీపముగా నున్నది. దేవుని బిడ్డలారా, దేవుడు దొరుకు కాలమునందు ఆయనని వెతకాలట. ఆయన సమీపములో ఉండగా ఆయనని మనము వేడుకోవాలట. దేవుడు నీకు దగ్గరగా ఉన్నాడు. ఆయనకి నీకు కావాల్సినవి కావచ్చు, నీ ఇంట్లో ఏది కొరత ఉన్నదో, నీకు ఏది కావాలో అది ఆయన నువ్వు వేడుకున్నట్లయితే ఆయన ఇచ్చినటువంటి రక్షణ ఆయనకు భయపడు వారికి సమీపముగా నున్నది. అవును దేవుని బిడ్డలారా, ఆయనకి ఎవరైతే ఆయన యందు భయము భక్తి కలిగి ఉంటారో దేవుడు వారికి సమీపముగా ఉంటారు. దేవుడు సమీపముగా ఉన్న స్థితి వారికి అర్థమైపోతుంది. వారు దేవునికి మొరపెట్టేవారిగా ఉంటారు. వారు దేవుడితో ఎప్పుడు కూడా మాట్లాడేవారిగా ఉంటారు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది కదా. చూడండి, ఎస్తేరు గ్రంథము 5వ అధ్యాయము 2వ వచనములో, రాణి అయిన ఎస్తేరు ఆవరణములో నిలవబడి ఉండుట రాజు చూడగా ఆమె యందు అతనికి దయ పుట్టెను. రాజు తన చేతిలో నుండి బంగారపు దండమును ఎస్తేరు తట్టు చాపగా ఎస్తేరు దగ్గరకు వచ్చి దండము యొక్క కొనముట్టెను. చూడండి, ఎస్తేరు ఆవరణములో నిలబడి ఉండుట రాజు చూడగా ఆమె యందు అతనికి దయ కలిగి ఉన్నది. ఆయన చేతిలో ఉన్నటువంటి ఆ దండమును ఆయన చాపినప్పుడు ఎస్తేరు ఆ దండము యొక్క కొనని ముట్టుకొని ఉన్నది. ముట్టినప్పుడు జరిగినటువంటి సంఘటన రాజు అంటూ ఉన్నాడు, రాణి అయిన ఎస్తేరు, నీకేమి కావలెను, నీ మనవి ఏమిటి? దేవుని బిడ్డలారా, ఎంత చక్కని మాట. రాణి ఆవరణంలో ఉంటూ ఉండగా రాజు రాణిని చూసి ఉన్నాడు. ఆమెను చూసినటువంటి రాజుకి ఆమె ఎడల దయ కలిగి ఉన్నది. ఈరోజు దేవుడు నీకు సమీపముగా ఉండగా ఆయనని నీవు వేడుకొనుము. ఆయన యెహోవా మీకు దొరుకు కాలమునందు ఆయనని వెతకుడి. నీవు దేవుణ్ణి వెతికేటటువంటి స్థితిలో ఉన్నట్లయితే, దేవుణ్ణి వెతకాలని దేవాలయం అనే ఆవరణములో నీవు ఉన్నట్లయితే దేవుడు నిన్ను చూస్తూ ఉన్నాడు. నీ యందు దయ కలుగుతుంది ఆయనకి.
దయ చూపుతూ ఉన్నాడు ఆయన నీ ఎడల. నిన్ను చూడగానే కరుణగా హృదయం ఆయన కలుగుతూ ఉంది. దేవుని బిడ్డలారా, ఆయనను నీవు వేడుకో. సమయము దేవుడు నీ దగ్గరగా ఉండగానే ఆయన నువ్వు వేడుకో. ఆయన నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నీకేమి కావాలెను, నీ మనవి ఏమిటి అని ఆయన నీతో మాట్లాడుతున్నాడు. దేవునికి దగ్గరగా ఉంటే ఆయన నీతో మాట్లాడే మాట, నీకేమి కావాలి, నీ మనవి ఏమిటి అని ఆయన మాట్లాడుతూ అడుగుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అప్పుడు చూడండి ఎంత అద్భుతమైనటువంటి కార్యము జరిగిందంటే, దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది కదా. కీర్తనలు 33వ అధ్యాయం 19వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గలవారి మీదను, ఆయన కృప కొరకు కనిపెట్టుకుని వారి మీదను నిలిచిచున్నది. ఎస్తేరు యొక్క పైన, ఎస్తేరు పైన, ఎస్తేరు ఆవరణంలో ఉంది. ఎస్తేరు ఆవరణంలో ఉన్నప్పుడు రాజు యొక్క కనుదృష్టి ఎస్తేరు పైన పడింది. దేవుని బిడ్డలారా, ఆమెను చూసినప్పుడు దయ కలిగింది రాజుకి. నీ మనవి ఏమిటి, నీకేమి కావాలి అని రాజు అడుగుతున్నాడు. అలాగనే దేవుడి యొక్క కనుదృష్టి కూడా దేవుని బిడ్డలారా ఆయన యందు భయభక్తులు కలిగినటువంటి వారి మీద ఉంటూ ఉన్నది. ఆయన కృప కొరకు కనిపెట్టు వారి మీద కూడా నిలుచుచున్నది. దేవుని బిడ్డలారా, నీ దేవుడు నిన్ను అడుగుతూ ఉన్నాడు, నీకేమి కావాలి, నీ మనవి ఏమిటి అని ఆయన అడుగుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఎంత చక్కని మాట ఆయన నీకు తెలియజేస్తూ ఉన్నాడు. దేవునికి దగ్గరగా ఉన్నావు నీవు, దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు నీకు గొప్ప కార్యం చేయాలని చూస్తూ ఉన్నాడు. ఆయన తన ప్రజలతోనూ తన భక్తులతోనూ శుభవచనం సెలవిచ్చును. దేవునికి దగ్గరగా ఉన్న నీవు, దేవుని చూచిన నీవు, దేవుడితో మాట్లాడుతున్నటువంటి నీవు, దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి విధానమును బట్టి దేవుడు నీకు తెలియజేస్తున్నటువంటి మాట, నీవు ఏది అడిగినను ఆయన నీకు శుభవచనమును ఆయన సెలవిస్తూ ఉన్నాడు. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది కదా. యెషయా గ్రంథం 46వ అధ్యాయం 13వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. నా నీతిని దగ్గరకు రప్పించి ఉన్నాను, అది దూరమున లేదు, నా రక్షణ ఆలస్యము చేయలేదు, సీయోనులో రక్షణ నుండా నియమించుచున్నాను, ఇశ్రాయేలునకు నా మహిమను అనుగ్రహించుచున్నాను. దేవునికి దగ్గరగా ఉంటే నీ స్థితి ఇలా ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఆయన నీతిని దగ్గరకు రప్పించి ఉన్నాడు. ఆయన దూరం లేదు అంట, నా రక్షణ ఆలస్యము చేయలేదంట, సీయోనులో రక్షణ నుండా నియమించుచున్నాను. ఆయన రక్షణ నీకు ఆలస్యము చేయకుండా నీ కుటుంబములో, నీలో ఆయన రక్షణ నుండా నియమించి ఉన్నాడు. ఆయన మహిమని ఆయన నీకు అనుగ్రహింపజేస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఎంత గొప్ప కార్యము! ఆయన నీలో ఉన్నప్పుడు, ఆయన రక్షణ నీ దగ్గర ఉన్నప్పుడు, ఆయన మహిమ నీకు అనుగ్రహింపజేసినప్పుడు నీకు సంతోషమే కదా. చూడండి దేవుని బిడ్డలారా, దేవుడు ఎంత చక్కని మాట మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు దేవునికి దగ్గరగా ఉన్నప్పుడు ఆయన రక్షణ నీకు ఆలస్యము చేయడు. ఆయన రక్షణ నీకు దగ్గరగా నియమిస్తాడు. ఆయన మహిమను నీకు అనుగ్రహిస్తాడు. ఆపత్కాలమందు వారు సిగ్గునొందరట, కరువు దినములో వారు తృప్తి నొందుదురు అని చెప్పి వాక్యం సెలవిస్తా ఉంది. అంతేకాదు, వారి ప్రాణమును ఆయన మరణము నుండి తప్పించుటకును కరువులో వారిని సజీవులుగా కూడా కాపాడుతూ ఉన్నాడట. దేవుడు ఎంత చక్కని మాటలు మీకు తెలియజేస్తూ ఉన్నాడు. కరువు రాకుండా సమృద్ధినిస్తూ ఉన్నాడు. మీ ప్రాణములకు హాని జరగకుండా కాపాడుతూ ఉన్నాడు. ఆయన మహిమని మీకు అనుగ్రహింపజేస్తూ ఉన్నాడు. ఆయన రక్షణను కూడా ఆలస్యం చేయకుండా మీకు మీ కుటుంబానికి ఆయన చూపుతూ ఉన్నాడు. నువ్వు దేవునికి దగ్గరగా ఉంటే ఆనందకరమైనటువంటి శుభవచనము నీకు తెలియజేస్తూ ఉన్నాడు. ఇన్ని విధాలుగా నీకు మేలు చేస్తాడట. గొప్ప ఆనందాన్ని, మహా ఆనందాన్ని నీకు నీ కుటుంబానికి అనుగ్రహింపజేసి మీకును మీ కుటుంబానికి ఆయన తోడయ్యుండి ఆశీర్వదించును గాక. ఆమేన్.